Hey all, welcome back to my channel. ఈరోజు నేనైతే పన్నీర్ బుర్జీ ట్రై చేశాను. పన్నీర్ బుర్జీ విత్ పావ్ అనమాట. మనం పావ్ బాజీ తింటూ ఉంటాం కదా, ఆ మసాలా ప్లేస్లో పన్నీర్ బుర్జీ ట్రై చేశాను. సో నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. సో ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని అందులో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక చిన్న ముక్క చెక్క, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ అంతా సాయి జీరా. సో ఇప్పుడు నేను తీసుకున్న పన్నీర్ వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్స్. అందుకోసం మీడియం సైజ్ ఆనియన్స్ రెండు సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి, లేదా తురుముకోవచ్చు కూడా. సో రెండు ఆనియన్స్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్కి మీడియం సైజ్ ఆనియన్స్ రెండు వేసాను. మీడియం సైజ్ టొమాటోలు రెండు వేసాను. టొమాటోలు ఎక్కువ వేస్తే మళ్ళీ పుల్లగా అయిపోతుంది, జాగ్రత్త. సో ఈ ఆనియన్స్ టొమాటో మంచిగా మగ్గని మగ్గనిచ్చిన తర్వాత హాఫ్ హాఫ్ స్పూన్ మసాలాలు యాడ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఉప్పు, పసుపు, తర్వాత గరం మసాలా, ధనియాల పొడి, మిరప్పొడి అండ్ పావ్ బాజీ మసాలా. సో వీటన్నింటినీ హాఫ్ హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి ఫస్ట్. తర్వాత మీకు సరిపోలేదంటే ఏదైనా ఏది సరిపోలేదో అది కొద్దిగా ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. సో ఈ మసాలాలన్నీ మంచిగా మగ్గ మగ్గనివ్వాలి. కొద్దిగా వీలైతే వాటర్ పోసుకోండి, ఎక్కువ వాటర్ వేయకూడదు. కొంచెం ఆ మసాలాలన్నీ మగ్గడానికి కావాల్సినంత కొద్దిగా వాటర్ పోసుకొని మంచిగా మగ్గనిచ్చి తర్వాత మనం తురిమి పెట్టుకున్నటువంటి పన్నీర్ కూడా ఇందులో యాడ్ చేసేసి మరొక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడకనిస్తే మంచి పన్నీర్ బుర్జీ మనకు రెడీ అవుతుంది. సో ఇందులో కొంచెం బటర్ కూడా యాడ్ చేశాను నేను. మనం ఇదే మసాలా పొడులు, మనం ఏమేమి మసాలా పొడులు అయితే ఇందులో యాడ్ చేసామో సేమ్ మసాలా పౌడర్ పావును వేయించుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఎలాగంటే పెనం మీద కాస్త బటర్ వేసి, బటర్ కరిగిన తర్వాత సేమ్ మసాలా పొడులని బటర్లో వేసి బాగా మిక్స్ చేసి పావుని అందులో ఫ్రై చేసుకోవడమే అనమాట. సో ఇప్పుడు మంచిగా చాలా టేస్టీగా కుదిరిందనమాట నాకు పన్నీర్ బుర్జీ అయితే. చూడండి ఎంత డెలిషియస్గా ఉందో. సో నాకైతే చాలా చాలా టేస్టీగా అనిపించింది, బాగా నచ్చింది కూడా, మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది. శౌర్య అయితే సెకండ్ డే కూడా అడిగాడు. సో పన్నీర్ అంతా కూడా మంచిగా మిక్స్ అయ్యి మంచిగా మనకి సాఫ్ట్గా అవుతుంది. ఇదంతా కూడా మనం సిమ్లోనే చేసుకోవాలి, హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. సో టేస్ట్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. సో చివరిగా నేను కొద్దిగా కొత్తిమీర, తర్వాత బటర్ బటర్ మీకు ఎంత కావాలంటే అంత వాడేసుకోవచ్చు. నాకు బటర్ చాలా ఇష్టం. సో నేను ఒక పెద్ద ముక్కే వేసాను. సో చివరగా కొత్తిమీర బటర్తో మంచిగా ఇంకోసారి చక్కగా మిక్స్ చేసుకున్నాను అనమాట. సో బటర్ ఇంకొంచెం టేస్ట్ని యాడ్ చేస్తుంది. సో పన్నీర్ బుర్జీ అయితే నాకు చాలా చక్కగా కుదిరింది, మంచిగా తిన్నాం మేమైతే. శౌర్యకైతే చాలా ఇష్టం ఇది. వాడు పన్నీరు ప్లస్ పావుతో కానీ, ఈవెన్ బ్రెడ్ కూడా అంతే, బ్రెడ్ కాస్త బటర్లో ఫ్రై చేసేసి ఇది ఇస్తే కూడా వాడు బాగా తింటాడు. సో పన్నీరు పిల్లలకి మంచిదే కాబట్టి నేను కూడా పన్నీర్ బాగానే ఇస్తాను వాడికి. ఇకపోతే ఇది పన్ పావుతో పాటు మనకి చపాతీలో కూడా ఇది చాలా బాగుంటుంది. సో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
సో ఇదన్నమాట ఇవాళ వీడియో. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. దయచేసి మీకు వీడియో నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరి పన్నీర్ బుర్జీ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి పావుతో కానీ చపాతీతో కానీ ఈవెన్ రోటీస్కి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ అమూల్యమైన ఒపీనియన్ని లైక్ ద్వారా షేర్ చేయండి. Okay, thank you so much for watching this video. Take care, bye bye.